Hello buddies, welcome back to our channel. ఈరోజు స్పెషల్ Gummadikaaya pesala payasam. ఈ పాయసం హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఆరెంజ్ కలర్లో ఉండే చిన్న గుమ్మడికాయ తీసుకున్నాను. 2 టీ గ్లాసెస్ నానబెట్టుకున్న పెసలు, 50 గ్రామ్స్ బెల్లం, హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. తర్వాత కుక్కర్ తీసుకొని గుమ్మడికాయ పెసలు వేసేసుకున్నాను. తగినన్ని వాటర్ వేసేసి విజిల్ పెట్టేశాను. పాలు అనేది బాగా బాయిల్ చేసుకున్నాను. 7 విజిల్స్ వచ్చాక ఓపెన్ చేస్తే బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బాగా స్మాష్ చేసుకుంటున్నాను. స్మాష్ చేసుకున్నాక బెల్లం అనేది వేసేసుకున్నాను. ఇలాచీ దంచి కొంచెం వేసేసుకున్నాను. ఇంకా బాయిల్ చేసుకున్న పాలు కూడా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు అలా కలిపి మళ్ళీ కుక్కర్ అనేది పెట్టుకున్నాను. ఒక విజిల్ వస్తే చాలు, Gummadikaaya pesala payasam ready. Please subscribe చేసుకోండి.